హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ mister arrogant episode fifty six. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే రిషి డోర్ పెట్టేసి మత్తెక్కించే కళ్ళతో ప్రీతి వైపు చూస్తూ తన షర్ట్ బటన్స్ ఒక్కొక్కటిగా తీస్తుండడం చూసి, ఏ ఏం చేస్తున్నావు? తడబడుతున్న గొంతుతో అడిగింది ప్రీతి. ఇంకా అర్థం కాలేదా అంటూ రిషి ఆమె దగ్గరికి అడుగులు వేస్తుంటే బెరుగ్గా చూస్తూ వెనక్కి అడుగులు వేసింది ప్రీతి. రిషి, నాకు నిద్రొస్తుంది, డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, బుద్ధిగా ఉండు అని అంటూ రిషి దగ్గరికి రావడంతో కిందకు వంగి అతని చేతుల మధ్యలో నుండి జారుకుంది. రిషి తన వైపు తిరిగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చూస్తున్నాడు. ప్రీతి బ్యాగ్లో నుండి ఫాస్ట్గా డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళబోతుంటే తనకంటే ముందే వాష్రూంలో దూరాడు రిషి. ప్రీతి ఫ్రస్ట్రేషన్తో కాలు నేలకు తొక్కుకుంటూ వెళ్ళి బెడ్పై కూలబడి రిషి కోసం వెయిట్ చేస్తుంది. ఇక్కడ తమ రూంలో రుద్ర మహి దియాకు చెరోవైపు పడుకుని ఆమెపై చేయి వేసి జోకొడుతూ ఉన్నారు. దియా, నీకు నేను స్టోరీ చెప్తాను ఇవాళ అంటూ రుద్ర స్టోరీ చెప్పడం మొదలుపెట్టాడు. ఇది ఒక చిన్న యువరాణి కథ. తను చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందరూ ఆ యువరాణిని చాలా ప్రేమిస్తారు. కానీ యువరాణి నిజానికి సూపర్ హీరో అని ఎవరికీ తెలియదు. హీరో? ఒక అమ్మాయి హీరో ఎలా అవుతుంది అని మధ్యలో అడ్డుపడింది మహి. తను నా కథలో హీరో, నీకేమైనా ప్రాబ్లమా? రుద్ర అనేసరికి లేదు అంది మహి. అయితే సైలెంట్గా విను. ఓకే బాబా చెప్పు. ఓకే, మనం ఎక్కడున్నాం? హా, ఎవరైనా తప్పు చేసినప్పుడు యువరాణి తన అతీంద్రియ శక్తులతో వాళ్ళతో పోరాడుతూ అలా పెద్దదవుతుంది. మహి కూడా రుద్ర స్టోరీని ఎంతో ఆసక్తిగా వింటుంది. తన చుట్టూ కొంతమంది శత్రువులు ఉన్నారు. వాళ్ళు యువరాణిని ఓడించాలని అనుకున్నారు. కానీ ఆ యువరానికి ఆమె మమ్మీ డాడీల బలం ఉంది. యువరాణి నిరాశ చెందినప్పుడల్లా తన మమ్మీ డాడీ ఆమె శక్తిని పెంచుతూ ఉంటారు. వాళ్ళు ఉన్నంత వరకు యువరాణిని ఎవరూ ఏం చేయలేరు. స్టోరీ వింటూనే దియా నిద్రలోకి జారుకోవడం గమనించి ఆపాడు రుద్ర. మహి రుద్ర పక్కనే ఉండడంతో ధైర్యంగా ప్రశాంతంగా పడుకుంది దియా. రుద్ర దియా మీద ఉన్న మహి చేతిని పట్టుకుని, ఇక ప్రశాంతంగా పడుకో, నిన్నంతా సరిగా నిద్రలేదు నీకు, మొహం చూడు ఇలా పీక్కుపోయిందో అన్నాడు రుద్ర. నా చిట్టితల్లి వచ్చేసిందిగా, నాకు ఏ బాధ లేదు, హాయిగా పడుకుంటాను నవ్వుతూ అంటున్న మహిని అపురూపంగా చూస్తూ కాస్త లేచి ఆమె బుగ్గన ముద్దు పెట్టి పడుకున్నాడు రుద్ర. మహి రుద్ర చేతికి ముద్దు పెట్టి దియా నుదుటిన ముద్దిచ్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. ఒక పెద్ద బాధ భారం దిగిపోవడంతో రుద్రకి కూడా వెంటనే నిద్ర పట్టేసింది.
పదిహేను నిమిషాలైనా రిషి వాష్రూమ్ నుండి బయటికి రాకపోయేసరికి ప్రీతికి విసుగొచ్చేసింది. రిషి త్వరగా, నాకు నిద్ర వస్తుంది అని వాష్రూమ్ బయట అటూ ఇటూ తిరుగుతూ ఉంది. కానీ రిషి రెస్పాండ్ అవ్వలేదు. ప్రీతికి కోపం పెరిగిపోతుంది. రిషి, నువ్వు కావాలని చేస్తున్నావని నాకు అర్థమవుతుంది, నువ్వు రాకపోతే నేను డోర్ పెట్టేస్తా అని బయట నుండి ప్రీతి అరుస్తున్న అరుపులు లోపల ఉన్న రిషికి వినిపిస్తూనే ఉన్నాయి. ఎప్పుడో బా చేసేసిన రిషి కావాలనే డోర్ తీయకుండా ప్రీతిపై స్వీట్ రివెంజ్ తీర్చుకుంటున్నాడు. రిషి రెస్పాండ్ అవ్వకపోవడంతో ప్రీతికి ఓపిక నశించి డోర్ బయట నుండి లాక్ చేసింది. ఇక నువ్వు ఈ వాష్రూమ్లోనే పడుకోవచ్చు అని ప్రీతి డోర్ తట్టడంతో ఏ ఆగు వస్తున్నా అంటూ డోర్ లాక్ తీయడానికి ట్రై చేశాడు రిషి. కానీ ప్రీతి నుండి నో రెస్పాన్స్. ప్రీతి ఇలా చేస్తుందని అస్సలు ఊహించలేదు రిషి. అనవసరంగా ప్రీతిని ఎక్కువసేపు వెయిట్ చేయించి కోపం తెప్పించానని గ్రహించాడు. ప్రీతి, ఓపెన్ the door, లేకపోతే డోర్ లాక్ బ్రేక్ చేస్తాను, తర్వాత నువ్వే ఇబ్బందులు పడతావు రిషి బెదిరించడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ప్రీతి కొంచెం కూడా బెదిరకుండా అతని ఫ్రస్ట్రేషన్ని ఎంజాయ్ చేస్తూ వాష్రూమ్ డోర్ బయట నుండి లాక్ చేసింది కాబట్టి రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉండగా రిషి నిజంగానే డోర్ లాక్ పగలగొట్టి ఓపెన్ చేసుకుని వచ్చాడు. అప్పటికే డ్రెస్ విప్పేసి టీషర్ట్ వేసుకోబోతున్న ప్రీతి రిషి సడన్గా డోర్ ఓపెన్ చేసుకుని వచ్చేసరికి షాక్ అయిపోతూ తన టీషర్ట్ను ఎదకు అడ్డుపెట్టుకుంది. రిషి ఓర చూపులతో అల్లరిగా నవ్వుతూ ప్రీతి వైపుకు అడుగులు వేస్తున్నాడు. సిగ్గుతో బెదురుగా చూస్తూ వెనక్కి అడుగు వేసిన ప్రీతి వెనుక బెడ్ ఉండడంతో స్లిప్ అయి దాని మీద పడిపోయింది. టీషర్ట్ ఎదభాగాన్ని ఇంకా కప్పుంది. కానీ రిషి దగ్గరకు వస్తుంటే ఆమె మొహం సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. ప్రీతి పాటలను చూసి నవ్వుతూ రిషి దగ్గరకు వస్తుంటే ప్రీతి ఫాస్ట్గా దుప్పటి నిండుగా కప్పుకొని తన టీషర్ట్ను వేసుకుంటూ ఉండగానే రిషి దగ్గరకొచ్చేసి ఆమె మీద వాలి దుప్పటి కప్పుకుని ఉన్న ప్రీతిని తన చేతులతో చుట్టేశాడు. ప్రీతి అలాగే బిగుసుకుపోయింది. దుప్పటిలో దాక్కున్న తన మొహాన్ని తీయడానికి ధైర్యం కూడా చేయలేకపోయింది. ఉన్నట్టుండి హార్ట్ బీట్ రేజ్ అయిపోయింది. రిషి మెల్లిగా ప్రీతి మొహం మీద ఉన్న దుప్పటిని తీసేసరికి ప్రీతి సిగ్గుతో మొహాన్ని పక్కకు తిప్పుకుంది. ఓ my dear, నువ్వింత పిరికిదానివని నాకు తెలియదు. నీ ఫేస్ చూడు, నువ్వు నా కళ్ళల్లో కూడా చూడలేకపోతున్నావు. ఇంతకు ముందు నేను ఇలా చూడలేదని కాదు, నువ్వే నీ బట్టలు విప్పేసి నా నిగ్రహానికి సవాల్ విసిరావు గుర్తుందా అని టీజింగ్గా నవ్వుతూ ఆమె మొహం దగ్గరికి వంగాడు. ప్రీతి వెంటనే అతని రెండు చేతులతో బెడ్ మీదకు తోసి వాష్రూమ్ వైపు పరిగెత్తింది. రిషి నవ్వు ఆపుకోలేకపోయాడు. చేతులు రెండు తల కింద పెట్టుకుని నవ్వుతున్నాడు. వాష్రూంలో దూరేసి డోర్ పెట్టుకున్న ప్రీతి రిలీఫ్గా బ్రీత్ తీసుకుని రిషి నవ్వు వినిపిస్తుంటే కోపంగా మూతి ముడుచుకుంది.
అదేంటి నన్ను ఇలా చూడలేదని కాదు అన్నాడు ఇందాక, అంటే నిన్న నన్ను బట్టలు లేకుండా చూసేశాడా? ఓ my God! ప్రీతి మొహం సిగ్గుతో పాలిపోయింది. మరి నిన్న చూడలేదు అని జెంటిల్మెన్లా ఫోర్స్ కొట్టాడు. నిన్న చెప్పింది అబద్ధమా లేదా ఇప్పుడు చెప్పింది అబద్ధమా? ఆ పిచ్చెక్కిపోతుంది అని జుట్టు పీకేసుకుంది. అంటే ఇలా సగం సగం బట్టలతో చూసుంటాడు నిన్న కూడా, అందుకే అలా అనుంటాడు, అంతేలే అని తనకి తానే ఒక కన్క్లూజన్కి వచ్చేసింది తన మనశ్శాంతి కోసం. ఏదో తొక్కల రికార్డింగ్ పట్టుకుని చుక్కలు చూపిస్తున్నాడు నాకు. అబద్ధం చెప్పి పెళ్లి చేసుకోవడమే కాదు, ఇప్పటికైనా బుద్ధిగా ఉంటున్నాడా? లేదు, ఏదో విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అని ఆలోచిస్తూ సడన్గా తను డ్రెస్ చేంజ్ చేసుకోలేదని గుర్తొచ్చి తేరుకుంది. అమ్మో, త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, ఇక్కడికొచ్చినా వస్తాడు, అసలే డోర్ లాక్ పట్టట్లేదు అని ఫాస్ట్గా టీషర్ట్ చేంజ్ చేసుకుంది. బయటికి వెళ్ళాలి అంటే సిగ్గేస్తుంది. రిషి నిద్రపోయే వరకు వెయిట్ చేసి నిద్రపోయాక వెళ్ళాలని అనుకుని వస్తున్న నిద్రను ఆపుకుంటూ అక్కడే నిలబడి ఉంది. ప్రీతి తాను నిద్రపోవడం కోసం వెయిట్ చేస్తుందని, అందుకే ఆమె వాష్రూమ్ నుండి బయటికి రావడం లేదని అర్థమైన రిషి చిన్నగా నవ్వుకున్నాడు. నిజానికి అతను నిన్న ప్రీతితో చెప్పినట్టు ఆమె డ్రెస్ విప్పడం మొదలుపెట్టగానే రూమ్ నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పడుకున్నాకొచ్చాడు. కానీ ప్రీతిని ఆట పట్టించాలని ఇందాక అబద్ధం చెప్పాడు. కాసేపటికి ప్రీతి వాష్రూమ్ డోర్ కొద్దిగా తెరిచి లోపలికి తొంగి చూసింది. లైట్స్ ఆఫ్ అయి ఉన్నాయి. రిషి నిద్రపోతున్నాడని అనుకుని రూమ్లోకి మెల్లిగా వచ్చి బెడ్ మరో కార్నర్కి వెళ్ళి రిషి తన వైపు రాకుండా ఇద్దరి మధ్య రెండు పిల్లోలు పెట్టి పడుకోవడానికి కూర్చోగానే రిషి ఆమెను నడుం చుట్టూ గట్టిగా పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఏం చేస్తున్నావు? నన్ను వదిలే, లేకపోతే నేను నిన్ను కొరుకుతాను. నేను నిన్ను వార్న్ చేయలేదని తర్వాత చెప్పకు అని బెదిరించే ప్రయత్నం చేసింది ప్రీతి. I like it. ఆ నైట్ నువ్వు నా మెడ మీద చేసినట్లే మళ్ళీ చేస్తావా అన్నాడు నవ్వుతూ. ప్రీతికి కోపం వచ్చేసి నిజంగానే రిషి చేతిని కొరికింది. రిషి పట్టు సడలడంతో వెంటనే బెడ్ మీద నుండి కిందకు దూకింది. నువ్విక్కడ ఒంటరిగా పడుకో, నాకు నీతో పడుకోవడం ఇష్టం లేదు అని కోపంగా అంది. ఎందుకు? నాకు దగ్గరగా రాకుండా నేను నువ్వు కంట్రోల్ చేసుకోలేవని భయపడుతున్నావా అని అల్లరిగా అన్నాడు ఆమె వైపు తిరిగి చూస్తూ. అర్థం లేని మాటలు మాట్లాడడం ఆపు, నాకింకా నీ మీద కోపం ఉంది. దేనికి? నువ్వు నాకు అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అందుకే. కానీ నా నుండి ఇన్ఫర్మేషన్ పొందడానికి నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్లు నటించినందుకు నాకు అస్సలు కోపం లేదు. అలా అయినా మనిద్దరం ఒకటయ్యాం. ఇప్పుడు నువ్వు నా దానివి. రిషి మాటలు ప్రీతిని నిశ్శబ్దం చేశాయి. ఇంకేమీ మాట్లాడకుండా సోఫా దగ్గరికి వెళ్ళి రిషి వైపు వీపు పెట్టి పడుకొని చిన్నగా నవ్వుకుంది. రిషి అల్లరి చేష్టలను మాటలను తను ఆస్వాదిస్తుంది. కానీ రిషి తనకి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నాడని అతనిపై కావాలని కోపం చూపిస్తుంది. తనని నవ్వుకుంటూ చూస్తున్న రిషి కాసేపటికి ప్రీతి డీప్ స్లీప్లోకి వెళ్ళిందని కన్ఫర్మ్ చేసుకున్నాక మెల్లిగా లేచి తన దగ్గర కదిలి చేతుల్లో ఎత్తుకున్నాడు. బెడ్పై మెల్లిగా పడుకోబెట్టి నుదుటిన ముద్దిచ్చి బ్లాంకెట్ కప్పి తన సోఫాలో పడుకున్నాడు.
మార్నింగ్ మేల్కొన్న ప్రీతి తను బెడ్ మీద పడుకుని ఉండడం చూసి షాక్ అవుతూ రిషి పక్కన ఉన్నాడేమో అని చూసింది. లేడు. సోఫాలో ప్రశాంతంగా పడుకుని కనిపించాడు. ప్రీతి పెదాలపై చిరునవ్వు విరిసింది. అతని కంఫర్ట్ సాక్రిఫైస్ చేసి తనని సోఫాల నుండి బెడ్ మీదకు చేర్చి అతని సోఫాలో అడ్జస్ట్ అయినందుకు ఆమె మనసు మురిసిపోయింది. బెడ్ మీద నుండి లేచి రిషి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని అతన్ని ప్రేమగా చూస్తుండగా రిషి సడన్గా లేచి కూర్చున్నాడు. అతనలా సడన్గా లేచేసరికి ఉలిక్కిపడిన ప్రీతి తడబడి లేచి వెళ్ళబోయేసరికి రిషి ఆమె చేయి పట్టుకున్నాడు. సో నువ్వు నన్ను సీక్రెట్గా చూస్తున్నావా? చూడ్డానికి ఎందుకంత సిగ్గుపడతావు? అలాంటిదేం లేదు. ఈరోజు మనం ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి నేను నిద్రలేపడానికి వచ్చాను. నేను ఆఫీస్కి వచ్చి చాలా రోజులైంది. ఇన్ని రోజులు ఎందుకు రాలేదని ఆఫీస్ వాళ్ళు అడిగితే చెప్పడానికి ఏదో ఒక రీజన్ వెతుక్కోవాలి. What you mean? Reason ఎందుకు వెతుక్కోవడం? ఉన్న రీజనే చెప్పు. మనం మ్యారేజ్ చేసుకున్నామని అందరికీ చెప్పేసి నీకేమైనా పిచ్చి పట్టిందా? అందరు నా గురించి ఏమనుకుంటారో అని నాకు టెన్షన్గా ఉంది. మరి నేనేమనుకుంటున్నానో నీకు పట్టింపు లేదా? ఈ పెళ్ళి మీ ఆలోచన వల్ల జరిగింది. ఎట్లీస్ట్ దాన్ని ఇప్పుడు అనౌన్స్ చేయాలా వద్దా అని నన్ను నిర్ణయించుకునివ్వండి. రిషిత్ కన్నా వైఫ్ అని పిలిపించుకోవడానికి నువ్వు షేమ్గా ఫీల్ అవుతున్నావా? మీరు మీకు నచ్చిన విధంగా అర్థం చేసుకోవచ్చు. ఆ కరణ్ వల్లే నువ్వు ఈ మ్యారేజ్ హైడ్ చేస్తున్నావని నాకు అనిపిస్తుంది. నిజం చెప్పు, వాడంటే నీకు ఇష్టమా? సూటిగా అడిగాడు రిషి. అబ్బా, ఈ కరణ్ పురాణాన్ని మార్నింగ్ మొదలుపెట్టకు. నాకు అతని ఇష్టం లేదు. నువ్వు ఎందుకు అతని వెంట పడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ అతన్ని వేరే డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేశావు. అయినా ఎందుకంత ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నావు? ఆ పర్సన్ నీ చుట్టూ చూడడం నాకు ఇష్టం లేదు. అతన్ని మర్చిపో. నీ చుట్టూ ఎవరు ఉండకూడదు. నీ తెలివి తక్కువ బుర్రలో నా గురించి తప్ప మరెవరి గురించి ఆలోచనలు ఉండకూడదు అని ప్రీతి నుదుటిని చూపుడు వేలితో గుచ్చుతూ అన్నాడు రిషి. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను నీకు బానిసను కాలేను. నేను ఎలా జీవించాలనుకుంటున్నానో అలాగే జీవిస్తాను. నువ్వు నన్ను కంట్రోల్ చేయలేవు. ఫర్ your kind information, మ్యారేజ్తో two పర్సన్కి ఒకరిపై ఒకరికి రైట్స్ వస్తాయి. That means నాకు నీపై కంప్లీట్ రైట్స్ ఉన్నాయి. నేను కోరుకుంటే ఇప్పుడే నిన్ను నాతో తీసుకెళ్ళగలను. అండ్ నువ్వు కూడా నన్ను ఆపలేవని నాకు తెలుసు. కానీ నేను ఫోర్స్ చేయను. రిషి, నువ్వు నన్ను అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నావు. దీనికి నేను నిన్నంత తేలిగ్గా క్షమించను. Okay miss, no no Missus Rishith Khanna, క్షమించకు. బట్ జరిగిన దాన్ని ఎవరూ మార్చలేరు. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా. ఈరోజు ఆఫీస్ తర్వాత నేను నీ ఇంట్లోనే ఉంటాను. టుమారో మార్నింగ్ మనం నీ లగేజ్తో నా ఇంటికి షిఫ్ట్ అవుతున్నా. ఇక నుండి నువ్వు నా నుండి దూరంగా ఉండలేవు. ఎందుకంటే ఇప్పుడు మనం వైఫ్ అండ్ హస్బెండ్ అంతే అని చెప్పి మరో మాటకు తావు లేకుండా రిషి లేచి వాష్రూమ్కి వెళ్ళాడు. ప్రీతి తల పట్టుకుంది. ఇంత మొండిగా ఉన్నాడేంటి? కొన్ని రోజులు వెయిట్ చేయొచ్చు కదా అని తిట్టుకుంటూ లేచి తన బ్యాగ్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళడానికి డ్రెస్ తీసి పెట్టుకుంది.
ఇద్దరూ త్వరగా రెడీ అయిపోయి కిందకొచ్చేశారు. మహి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని దియాకు తినిపిస్తూ ఉంటే రుద్ర బ్లాక్ కాఫీ సిప్ చేస్తున్నాడు. గుడ్ మార్నింగ్ అంటూ రిషి రుద్ర పక్కన చేరగా, గుడ్ మార్నింగ్ దియా బంగారం అంటూ ప్రీతి తన బుగ్గలు పునికి పక్కన కూర్చుంది. తలెత్తి ప్రీతి వైపు చూసింది మహి. మెడలో తాళి కవర్ చేసేలా కాలర్ నెక్ డ్రెస్, కాలి మట్టలు కనిపించకుండా షూస్ వేసుకుంది. ఏంటి ప్రీతి, ఎన్నాళ్ళు కవరింగ్? నిజం నిప్పులాంటిది, అస్సలు దాగదు. ఎక్కువ రోజులు వెయిట్ చేయకుండా అందరికీ చెప్పడం బెటర్ అని ప్రీతికి మాత్రమే వినపడేలా చెప్పగా, కొన్ని రోజులు ఆగాక రివీల్ చేస్తాం, నేను ఇంకా మెంటల్గా ప్రిపేర్ అవ్వలేదు ప్రీతి మాటలకు చిన్నగా నవ్వుకుంది మహి. సరస్వతి వడ్డిస్తుంటే అందరూ సరదా కబుర్లతో బ్రేక్ఫాస్ట్ ముగించారు. రుద్ర, మేమిక వెళ్తాం, ఆఫీస్కి వెళ్ళక చాలా రోజులైంది, ఎలా ఉందో ఏంటో అన్నాడు రిషి చైర్లో నుండి లేస్తూ. నీ ప్రజెన్స్ నాకు చాలా సపోర్ట్ ఇచ్చింది రిషి, నువ్వు ఇక్కడ లేకుంటే నాకు ఇంత ధైర్యం ఉండేది కాదు అని అంటూ లేచి రిషిని హగ్ చేసుకున్నాడు Rudra. My dear friend, Diya నీకు మాత్రమే కాదు నాకు ప్రాణమే. తను సంతోషంగా ఉండేలా చూసుకోవడం నా బాధ్యత కూడా. Thank you so much. మీ ఇద్దరి ప్రేమే తనని మీ దగ్గరికి చేర్చింది. ఇక రక్ష నుండి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది నాకు. దియా జాగ్రత్త, సిస్టర్ హెల్త్ జాగ్రత్త అన్నాడు మహి వైపు చూస్తూ. సన్నని నవ్వుతూ చిన్నగా తలాడించింది మహి. ప్రీతి మహికి మన్విత్కి హగ్తో బాయ్ చెప్పి దియా బుగ్గపై ముద్దు పెట్టుకుని రుద్రవైపు తిరిగింది. బాయ్ అన్నయ్య అంది నవ్వుతూ. కొత్తగా ఏర్పడిన బంధం వల్ల వచ్చిన ఆ కొత్త పిలుపుకి రుద్ర పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. బాయ్ ప్రీతి తలను ఆప్యాయంగా తట్టి చెప్పాడు. రిషి ప్రీతి ఆఫీస్కి బయలుదేరారు. Bye Mahi, take care. ఇక నువ్వు ఏ వర్క్స్ చేయకు, సరస్వతి అంటే అన్నీ చూసుకుంటుంది. నువ్విప్పుడు నార్మల్ మనిషివి కాదు, ఊరికి అటు ఇటు తిరగకుండా కాస్త కుదురుగా ఉండు అన్నాడు రుద్ర నవ్వుతూ. హా సరే బుద్ధిగా తలాడించిన మహికి హగ్తో బాయ్ చెప్పి దియా బుగ్గన ముద్దిచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాడు రుద్ర. మరోవైపు రక్ష అనిరుద్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. అనిరుద్ ఫోన్ చూస్తూ తింటూ ఉంటే అతను తన మనసులో ఉన్న అమ్మాయి ఫొటోస్ చూస్తున్నాడా అని దొంగలాగా చూస్తుంది రక్ష. కానీ అనిరుద్ ఫొటోస్ చూడకపోవడంతో ఉసురుమంది. అనిరుద్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి ఫోన్ అక్కడ పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని ల్యాప్టాప్ తీసుకుని సోఫాలో కూర్చున్నాడు. రక్ష కళ్ళు మెరిశాయి. అతని ఫోన్ లాక్ చేయలేదు. అనిరుద్ వైపు తన ఎదురుగా ఉన్న ఫోన్ వైపు మార్చి మార్చి చూస్తుంది. అనిరుద్ ఫోన్ మర్చిపోయి ల్యాప్టాప్లో లీనమైపోయాడు. అదే మంచి ఛాన్స్గా భావించి అతని ఒక కంట కనిపెడుతూ ఫోన్ చేతిలోకి తీసుకుంది రక్ష. ఫాస్ట్గా గ్యాలరీ ఓపెన్ చేసి అమ్మాయి ఫోటో కోసం సెర్చ్ చేస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరగబోతుంది? అనిరుద్ చూసే ఆ అమ్మాయి ఫోటో రక్షకి కనిపిస్తుందా? అనిరుద్ ప్రేమించే ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయిని దక్కించుకోవడానికి అనిరుద్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు?
అనిరుద్ వల్ల మహి రుద్రల లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? రిషి ప్రీతిల పెళ్లి గురించి ఆఫీస్లో ఫ్యామిలీలో తెలుస్తుందా? వాళ్ళ రియాక్షన్ ఏంటి? అద్భుతమైన కథనంతో మీ ఊహకందని మలుపులతో మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.